మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ ముకుందా జ్యువెలర్స్ ఈ నెల 11న సోమాజిగూడలో గొప్ప ప్రారంభం. కూకట్పల్లి, ఖమ్మం, కొత్తపేట.
ఆంధ్రప్రదేశ్లో ప్రజలకు వరుసగా శుభవార్తలు చెబుతున్న ప్రభుత్వం ఇప్పుడు ఇంకొక తీపి కబురు చెప్పింది. ఇప్పటి వరకు రాష్ట్రంలో ఇళ్ల నిర్మాణానికి అవసరమయ్యే ఇసుకను డబ్బులు ఇచ్చి కొనుగోలు చేసుకోవాల్సి వచ్చింది. అయితే 25 రోజుల క్రితం ఏర్పడిన ఎన్డీఏ సర్కార్ ఏపీలో ఇకపై ఉచిత ఇసుక విధానాన్ని అమల్లోకి తెస్తున్నట్లుగా ప్రకటించింది. ఆంధ్రప్రదేశ్లో ప్రజలకు వరుసగా శుభవార్తలు చెబుతున్న ప్రభుత్వం ఇప్పుడు ఇంకొక తీపి కబురు చెప్పింది. త్వరలోనే రాష్ట్రంలో ఈ ఉచిత ఇసుక విధానం అమల్లోకి తెస్తున్నట్లుగా ఏపీ మంత్రి కొల్లు రవీంద్ర ప్రెస్ మీట్ ద్వారా వెల్లడించారు. ఈ ఉచిత ఇసుక విధానానికి సీఎం చంద్రబాబు ఆమోదం తెలిపిన విషయం అందరికీ తెలిసిందే. అయితే ఉచిత ఇసుక విధానం త్వరలోనే అమల్లోకి రానుంది. చంద్రబాబు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల్లో ఒక్కొక్కటిగా నిలబెట్టుకుంటున్నారు. అందులో భాగంగానే జూలై 1 నుంచి పెంచిన పెన్షన్లను ఇంటికి వెళ్లి అందజేశారు. ఇప్పుడు వారం రోజుల వ్యవధిలో ఉచిత ఇసుక విధానాన్ని కూడా అమల్లోకి తెస్తూ ప్రజాభిమానాన్ని చేరుకుంటున్నారు. ఉచిత ఇసుక ఇవ్వాలని ఏపీ సీఎం నిర్ణయం తీసుకుంటున్నట్లుగా ఏపీ మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. రాబోయే 3 నెలల వరకు విధి విధానాలు ఖరారు చేస్తామన్నారు. పేద ప్రజల్ని గత ప్రభుత్వం దోచుకుందన్నారు. తమ ప్రభుత్వం ఎక్కడా ఎప్పుడు కూడా ఇసుక లేదు అని చెప్పకుండా అందించేలా నిర్ణయం తీసుకున్నామని తెలిపారు. దాదాపుగా 40 రంగాలు ఇబ్బందులు పడ్డారు. గత పాలకులు చేసిన అరాచకాలపై విచారణ కొనసాగుతోందన్నారు కొల్లు రవీంద్ర.